ఆంధ్రప్రదేశ్ విద్యుత్ మీటర్ రీడర్ సమస్యలు పరిష్కరించాలని ఏఐటీయూసీ ఆధ్వర్యంలో కలెక్టర్ గారికి వినతి పత్రం. నంద్యాల కలెక్టర్ కార్యాలయం దగ్గర విద్యుత్ మీటర్ డీలర్స్ ఏఐటీయూసీ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేయడం జరిగింది. నిరసన అనంతరం విద్యుత్ స్మార్ట్ మీటర్లు వస్తున్న తరుణంలో మేము ఉపాధి కోల్పోతాము కాబట్టి తిరుపతి డిఎండి నుంచి వచ్చిన జీవో ప్రకారం తమను విద్యుత్ సంస్థలో ఉద్యోగాలు కల్పించి తమ కుటుంబాలను ఆదుకోవాలని సమస్యలతో కూడిన వినతి పత్రాన్ని జిల్లా కలెక్టర్ గారికి ఇవ్వడం జరిగింది. సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం మాకు సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలి, పని భద్రత కల్పించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో ఏఐటీయూసీ పట్టణ కార్యదర్శి శ్రీనివాసులు, విద్యుత్ రీడర్స్ రాష్ట్ర ఉపాధ్యక్షుడు నరసింహారెడ్డి, ఉమ్మడి జిల్లా కార్యదర్శి D Dastagiri, Koilakuntla meter readers sub division అధ్యక్షుడు పఠాన్ ఖాజా హుసేన్, బాబు సాహెబ్, ఎం రవికుమార్, నాగశేషు, మహేష్, వెంకట్ నవీన్, ప్రసాద్, లింగన్న, దుర్గాప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
దశల వారీగా డి కాడ, ఎస్సీ కాడ రకరకాలుగా ఆందోళన చేసి ఈరోజు కలెక్టర్ ఆఫీస్ కాడ మన కలెక్టర్ గారికి ఆందోళన చేసి కలెక్టర్ గారికి మెమోరాండం ఇవ్వడం జరిగింది. ఈ ఉద్దేశం అంటే ఈరోజు స్మార్ట్ మీటర్లతో పేరుతో పేదల కడుపు కొట్టడానికి రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వాలు కంకణాలు కట్టుకున్నాయి. ఈరోజు కొన్నేళ్లుగా మీటర్ రీడింగ్ కొట్టుకుంటూ జీవనం కొనసాగిస్తున్న వారిని ఈరోజు నిర్మానుష్యంగా, నిర్లక్ష్యంగా ఏమిటువంటి లేకుండా వాళ్ళని తొలగడం పద్ధతి కాదు. కాబట్టి విద్యుత్ వ్యవస్థలైన వాళ్లకు ఏదో ఒక ప్రత్యామ్నాయంగా ఆ సమస్యలో వారికి ఉద్యోగ భద్రత కల్పించాలని, లేదా మేము లేని పక్షంలో పెద్ద ఎత్తున ఆందోళన కూడా ఏఐటీసీ పిలుపునిస్తామని మేము హెచ్చరిస్తున్నాం.
రెడ్డి అండి, ఆంధ్రప్రదేశ్ విద్యుత్ రాష్ట్ర మీటర్ రీడర్స్ ఉపాధ్యక్షుడిని. విద్యుత్ సంస్థలో గత పది పదహైదు సంవత్సరాల నుంచి చాలీ చాలని వేతనంతో పనిచేస్తున్నటువంటి మీటర్ రీడర్ మిత్రు మీటర్ రీడర్లందరినీ స్మార్ట్ మీటర్ల పేరుతో ఈరోజు ఉద్యోగ ఉపాధి గండి కొట్టేందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కంకణం కట్టుకున్నాయి. మాకు ఇన్ని ఏళ్ళుగా పనిచేస్తున్నటువంటి మీటర్ రీడర్స్కు సంస్థలోనే ప్రత్యామ్నాయ ఉపాధి కల్పించాలని, ఉద్యోగ భద్రత, నెలవారీ వేతనాలు ఇవ్వాలని మా ప్రత్యేకమైన డిమాండుతో కూడుకున్నటువంటి అనేక పోరాటాల అనంతరం అడిషనల్ సెక్రటరీ గారు మూడు డిస్కంల సిఎండి గారి పరిధిలో మాకు మినిట్స్ రూపంలో ఇవ్వడం హామీ ఇవ్వడం జరిగింది. కానీ రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి ఇరవై తేదీన ఇచ్చినటువంటి ఆ హామీలను తుంగలో దొక్కి ఈనాడు స్మార్ట్ మీటర్లు వస్తున్న తరుణంలో విద్యుత్ మీటర్ రీడర్స్కు సంస్థలోనే IT అర్హత కలిగిన వారికి షిఫ్ట్ ఆపరేటర్లు గాను, వాచ్మెన్లు గాను, పోల్ అటెండర్లు గాను, కొత్తగా నూతనంగా ఏర్పడినటువంటి ఎస్సీ కార్యాలయాలలో కంప్యూటర్ ఆపరేటర్లు గాను, వాచ్మెన్లు గాను, డ్రైవర్లు గాను నియమించాలని, మీటర్ రీడర్లను ఉద్యోగ భద్రత కల్పించి సమాన పనికి సమాన వేతనం అమలు చేయాలని విద్యుత్ సంస్థలు యువగళం పాదయాత్రలో భాగంగా లోకేష్ గారు హామీ ఇచ్చి ఉన్నారు. కానీ ఇంతవరకు ప్రభుత్వం ఎటువంటి స్పందన లేదు. స్మార్ట్ మీటర్లు వస్తున్న తరుణంలో మీటర్ రీడర్లందరూ రోడ్డు వాళ్ళ జీవనోపాధి.
ఆంధ్రప్రదేశ్ విద్యుత్ మీటర్ రీడర్స్ ఉపాధి కోల్పోవడం తరుణంలో, స్మార్ట్ మీటర్లు వచ్చే తరుణంలో ఉద్యోగ భద్రత కోసం పోరాటం జరగడం జరిగినది. డిఈ గారికి, ఎస్సీ గారికి వినతి పత్రం అందించడం జరిగినది. ఈ రోజున కలెక్టర్ ఆఫీస్ ఎదురుగా ధర్నా చేసి వినతి పత్రం సమర్పించడం జరిగినది. వినతి పత్రం జరిగిన మా మా సమస్యలను పరిష్కారం చేయాలని ఉన్నతాధికారులను యువగళం పాదయాత్రలో లోకేష్ గారిని కలవడం జరిగినది. మా సమస్యలు వెంటనే పరిష్కారం చేయాలని అధికారులకు విన్నవించడం జరుగుతుంది జరగడం జరిగింది.
వివిడి న్యూస్ టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు వివిడి న్యూస్ టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.